Secret history TV YouTube వీక్షకులకు హృదయపూర్వక నమస్సులు. ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నా కానీ ఎడిటర్కు పంపించి పెట్టాలంటే లేట్ అవుతుంది, కానీ టైం అవసరమైంది. ఇప్పుడే టీవీలో మాజీ ముఖ్యమంత్రి సైకో జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి పోసాని కృష్ణమురళి భార్య సుమలతకు ఫోన్ చేసి నువ్వేం భయపడకు, కృష్ణమురళికి మేమంతా అండగా ఉంటామని చెప్పింది. అందుగురించి చెప్తున్నా. అసలు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎవరికి ఫోన్ చేసినావు? పోసాని కృష్ణమురళి భార్య అనుకుంటున్న ఆమెకు ఫోన్ చేసినావు. ఆమె రెండవ భార్య, పిచ్చి యాదవ, అది తెలియదు నీకు. పోసాని కృష్ణమురళి గాడు పవన్ కళ్యాణ్ గారిని అంత నీచంగా తిట్టిండంటే కారణం నువ్వే. నువ్వు వాడి కొడుకు సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు. ఈ సుమలత అనే బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన ఆమె, పోసాని కృష్ణమురళి ఇద్దరికి పుట్టిన కొడుకు సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు. వాడు చేసేది ఏంది? డ్రగ్స్ వ్యాపారం. ఆ డ్రగ్స్ వ్యాపారంని నువ్వు ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజులు ఒక రూట్ క్లియర్ చేసినావు. కొన్ని ఆ డ్రగ్స్ రావడం పోవడంలో విశాఖ పోర్ట్ నుంచి కొద్దిగా సహాయం చేసినావు కాబట్టి పోసాని కృష్ణమురళి గారు నీ గురించి అంత భయంకరంగా పవన్ కళ్యాణ్ గారిని తిట్టే ధైర్యం చేసాడు, లేకుంటే చేయడు వాడు. అసలు పోసాని కృష్ణమురళి గారు ఒక రచయితకు వందల కోట్ల ఆస్తులు ఎట్లుంటాయి అంటే వాడి కొడుకు అక్కడ సౌత్ ఆఫ్రికాలో ఉండి డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నందుకు నువ్వు దానికి సపోర్ట్ చేసినందుకు వాళ్ళు ఎదిగినరు, నీకు భజన చేసారు. చిరంజీవి అన్నయ్య గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ కుటుంబాన్ని చాలా దారుణంగా తిట్టారు. కానీ ఒకటి ఈరోజు ఈ సోషల్ మీడియాలో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మీరు ఒకటి పోసాని కృష్ణమురళిని కానీ వాటికి సపోర్ట్ చేస్తున్న వైఎస్ఆర్సీపీ లుచ్చాలని కానీ ఒక ప్రశ్న అడగండి. పోసాని కృష్ణమురళి అనేవాడు కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఒక ఆమెను పెళ్లి చేసుకొని ఆమెని అనుమానంతో నానా హింసించి చాలా దారుణంగా ప్రవర్తించి గాయపరిస్తే ఆమె భరణం కూడా తీసుకోకుండా, విడాకులు కూడా తీసుకోకుండా ఎక్కడికో వెళ్ళిపోయి బతుకుతుంది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఈరోజు పెళ్ళాంగా వచ్చి మాట్లాడుతున్న ఆమెని, సుమలత అనే ఆమెని పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళిద్దరికి ఇద్దరు సంతానం కలిగారు. పోసాని కృష్ణమురళి వ్యక్తిత్వం, ప్రవర్తన ఏ విధంగా అయితే మెంటల్గా ఉందో అదే ప్రవర్తన వాడి కొడుకు నూరిపోసి సినిమా రచయిత నుండి సినిమా షూటింగ్ల పేరు మీద విదేశాలకు వెళ్తున్నా అని చెప్పేసి వాడి కొడుకు అంటే డ్రగ్స్ వ్యాపారంలో కృష్ణమురళి గారి వాడి కొడుకులు ఉన్నారు. సో వాళ్ళ కొడుకు ఇప్పుడు కూడా సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు. వాడికి రెండు కొడుకులు అయితే ఒక కొడుకు ఇంట్లో తింటాడు, పడుకుంటాడు. ఈయన పెళ్ళాం మొత్తం లెక్కలు చూస్తుంది. ఇప్పుడు సుమలత అని మాట్లాడుతున్న పతివ్రత లెక్కలని చూస్తుంది. కృష్ణమురళి గారికి వందల వేల కోట్లు వచ్చినాయంటే డ్రగ్స్ వ్యాపారంలో ఉన్నాడు. ఈరోజు అరెస్ట్ చేసిన రాయచోటి పోలీసు, అన్నమయ్య జిల్లా రాయచోటి పోలీసులకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. కేవలం గంజాయి మీద యుద్ధం చేస్తున్నారు, కానీ డ్రగ్స్ పెద్ద డ్రగ్స్ మాఫియా ముఠాని నడిపే ఈరోజు అనుకోకుండా కృష్ణమురళి గాడు మీ చేతిలో పడ్డాడు. వాడిని ఇంట్రాగేషన్ చేయరు, డ్రగ్స్ విషయంలో ఇంట్రాగేషన్ చేయరు, వాడి కొడుకు దొరుకుతాడు. వాడి కొడుకు ద్వారా అంతర్జాతీయ డ్రగ్స్ ముఠా దొరుకుతుంది. మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి కృష్ణమురళి గాడేదో మిమ్మల్ని తిట్టిండు అరెస్ట్ చేస్తున్నాం అని కాకుండా వాడికి, కృష్ణమురళి అనే వాడికి ఉన్న డ్రగ్స్ మూలాలపై విచారణ జరపమని విజ్ఞప్తి చేస్తూ, మీ ప్రతి ఒక్కరు సీక్రెట్ హిస్టరీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. జై జనసేన, జయ పవన్ కళ్యాణ్, జయ నాదెండ్ల మనోహర్. నమస్తే.